Hello,
Balu, good morning Balu.
ఎవరు?
నేను తెలంగాణ శ్యామన్ మాట్లాడుతున్నా బాలు. ఇప్పుడు నువ్వు ఒకటి కాశ్మీర్ మీద వీడియో పెట్టినావు కదా బాలు, పాకిస్తాన్ దానిపైన వీడియో పెట్టినావు కదా, అంటే ప- నాకు కూడా నీ అంత కోపం వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పాకిస్తాన్ గుండా నా కొడుకుల్ని కో- తీవ్రవాదులు చంప ఇప్పుడు వాళ్ళు ఆ చొరబాటుదారులు తీవ్రవాదులు దేశంలోకి చొరబడ్డానికి ఎవరు నిర్లక్ష్యం అంటావు? కారణం ఎవరంటావు బాలు?
ఎవరు అంటారంటే నాకు అవన్నీ తెలియదు కదా.
ఆహా, ప్రభుత్వాలు సీరియస్ గా చర్య తీసుకోవాలన్నావు కదా, వంద శాతం నువ్వు చెప్పిన దాంట్లో న్యాయం ఉన్నది. నీ పోరాటంలో నే- నేను భాగస్వామ్యం నేను భాగస్వామ్యం అయితా, నీ అడుగులో నేను అడిగేస్తా బాలు.
నరేంద్ర మోదీ అందుకే నరేంద్ర
నువ్వు నిజాయితీగా మాట్లాడినావు, నాకు సంతోషం అనిపించి నీకు కాల్ చేస్తున్నా, చేశా.
అవును కదా, ఇప్పుడు ఎట్లయినా నరేంద్ర మోదీ చేస్తున్నాడు కదా వాటర్ పోకుండా. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ శుద్ధిపోతున్నాం, వాళ్ళ పేరుపోతున్నాం మనము. మన మనం ఏంది, మన వరకు ఏంది, మనము మన బతుకులు మన బతుకు, వాళ్ళకేం సంబంధం?
అంతే అంతే. కానీ నా బాధ ఏంటంటే మన బతుకు మనం బతుకుతున్నాం, మన దేశంలో మనం హిందువులం, ముస్లింలం, క్రైస్తవులు అందరం కలిసి కలిసి బతుకుతుంటే అక్కడున్న పాకిస్తానీ ముస్లిం తీవ్రవాదులు మన దేశంలోకి వచ్చి జ్వరపడుతున్నారు బాలు లోపలికి.
ఉమ్, ఆ, అదే కదా.
ఎట్లా వస్తున్నారు మనం ఇప్పుడు మనం ఏదైనా బార్డర్ వేరే దేశానికి వేరే దేశానికి వెళ్ళాలంటే పాస్పోర్ట్ అడుగుతారు కదా బాలు.
అవును.
మన దేశంలోకి ఇంత నిఘా వ్యవస్థ, నరేంద్ర మోడీ పదకొండు పదకొండు ఏళ్ల నుంచి అధికారంలో ఉన్నాడు.
ఆహా.
నరేంద్ర మోడీ పదకొండు ఏళ్ల నుంచి అధికారంలో ఉన్నాడు. మన నిఘా వ్యవస్థ ఉన్నది, ఆర్మీ బలగాలు ఉన్నాయి, బిఎస్ఎఫ్ బలగాలు ఉన్నాయి. ఎట్లా ఎవరు నిర్లక్ష్యం అంటావు?
అది బాగుందా? ఉమ్.
ఎవరు నిర్లక్ష్యం అంటావు బాలు?
ఈయనక ప్రభుత్వం అంటే ఇప్పుడు పాస్పోర్ట్ తీసినోడు, ఇది తీసినోడు వానికి తెలుస్తుంది.
ప్రభుత్వం. అట్ట కాదు బాలు, ఇప్పుడు నువ్వు ఫారెన్ నువ్వు ఫారెన్ పోయినా ఎ- ఎప్పుడైనా ఫా-
మనకేంటంటే మ- మనకు తెలియదు కాబట్టి మనం ఏం చేయలేము.
లేదు, నువ్వు ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్, నువ్వు ఏమంటారు అవేర్నెస్ కి నీ హాస్య నీ నవ్వుతోని కొన్ని లక్షల కోట్ల మందిని నవ్వించేటోడివి. నీలాంటోడు ఒక స్టేట్మెంట్ ఇస్తే లక్ష, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం అని నేను అనుకుంటున్నా. నువ్వేమంటావు?
అంతే. నాకు ఇప్పుడు నాకు దోషింది. ఇప్పుడు ఎంతమంది బాధపడుతుండ్రు, ఎంతమంది ఏడుస్తున్నారు తెలుసా?
అవు- అవును, ఈ చ- ఈ చావులకు ఎవరు ఇప్పుడు ఎన్ని కోట్లు ఇచ్చినా సరే పోయినటువంటి ప్రాణాలను తీసుకురండి. రేపు పొద్దున ఆ టూరిజం ప్లేస్ లో నువ్వో నేనో ఉంటే య- య- మన ఎవరున్నా సరే బాలు, చని చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలను మనం తీసుకురాగలమా బాలు?
ఆ, ఆ.
ఎంత బాధ
నిజంగా చెప్పాలంటే చాలా అసలు ఎట్లే చిన్న పిల్లలు ఎంత బాధపడుతుండ్రు అంటే అసలు
బాధపడుతున్నారు. ఈ నిర్లక్ష్యానికి గల కా- అప్పుడు అప్పుడేమో నలభై మూడు మంది మన భారత జవాన్లు చనిపోయినప్పుడే ప్రభుత్వం ఇంత సీరియస్ గా తీసుకొని ఉంటే కాకపోగా బాలు.
ఇప్పుడు జరగకపోయేది. ఇప్పుడు అందుకే ఇప్పుడు అందుకే గట్టి ప్రయత్నం చేస్తుండ్రు దేవుని దయవల్ల. ఇప్పుడు అగోరిది అయిపోయింది, వీళ్ళది కూడా క్లోజ్ చేసేసారు.
నేను అగోరి గాని లోపలేపించిన, నువ్వు కూడా నువ్వు కూడా ఫైట్ చేసినావుగా, నేను కూడా ఫైట్ చేసిన.
మామూలు కాదు. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు
మామూలుగా కాదు, లిప్స్టిక్ గిప్స్టిక్ పూసుకున్నాడని వాడు ఫైట్ చేసినావు. వానికి మరి మంత్రాలు వస్తాయట చూడు, బయటకు వచ్చిన కాబట్టి నిన్ను ఏమైనా చేస్తాడు.
అంత సీన్ లేదు. మలజలు మెత్తలు నాకు దుబ్బులు నాకు ఓనుకొని వస్తే ఎక్కువ వస్తాయి మంత్రాలు.
అంతేనా? ఓకే ఓకే బాలు, తప్పకుండా నువ్వు నేను
దవడల వల్ల కొట్టే మంత్రం. తవడలు జుట్టు పట్టి కొడితే రోడెక్కి వస్తది.
ఆ, నేనేం చెప్పినా అంటే వానికి, అరే అఘోరిగా నీకు మంత్రాలు వస్తాయి కదా, అన్ని మంత్రాలతో నా తీవ్రవాదులను చంపరాదురా అని చెప్పిన.
ఆ, అట్లా చేయమంటే దేశంలో వానికి అవార్డు, వానికి అవార్డు ఇచ్చి వానికి అవార్డు ఇచ్చి నంది అవార్డు ఇచ్చి వానికి మామూలు దేవుళ్ళ ఊలుస్తాం అప్పుడు.
అంతే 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 కదా బాలు. ఇప్పుడు కాదు బాలు, ఇప్పుడు కేంద్ర హోంమంత్రి అంటే పోలీసు వాళ్లకు పెద్ద ఆయన, దేశంలో పోలీసు వాళ్ళకు పెద్ద ఆయన అమిత్ షా ఉన్నాడు.
ఆ,
గతంలో అంబేద్కర్ ని పార్లమెంట్ లో తిట్టిండు చూడు, అంబేద్కర్ గారు అంటే నీకు ఇష్టమా?
ఆ, ఎందుకు ఇష్టం ఉండదు?
ఆయన అంబేద్కర్ ని తిట్టిన ఆయన పదకొండేళ్ల నుంచి హోంమంత్రిగా ఉన్నాడు.
ఇష్టం లేదే నేను మొన్న తిట్టి తిట్టినందుకు దు దుమ్ము దులుపలే వాడిని, అఘోరగాన్ని, అంబేద్కర్ డాక్టర్ జిమ్ భీమ్ ఎలా తిడతావు లంచ కొడుకు నువ్వు అని, ఎవడిచ్చిన నీకు రైట్స్ అని.
జై భీమ్ బాలు, జై భీమ్, జై భీమ్. సూపర్ సూపర్. అట్లా తిట్టొద్దు, అట్లా అట్లా బూతులు తిట్టొద్దు బాలు, తప్పు. మనము ఉం, ఉం.
ఆ, త- ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో, అంత పెద్ద మనిషిని తిట్టేంత అధికారం ఉందా?
అంటే తిట్టొద్దు కా- నీకున్న కోపం కరెక్ట్ కానీ నువ్వు ఒక సెలబ్రిటీ బాలు, నీ నోటి నుంచి ఏదైనా అన్పార్లమెంటరీ వస్తే మాలాంటి వాళ్ళం, నేను నీ ఫ్యాన్ తెలుసా, నేను నీ పెద్ద ఫ్యాన్ నేను.
ఆ అంటే అంటే ఇప్పుడు తప్పు చేసినప్పుడు బూతులు కమ్
నీ నీకు నేను ఎంత నీకు నేను ఎంత నేను నరేంద్ర మోడీని కూడా నేను ఏమంటారంటే గౌ I mean గౌరవించడం అంటే పరిపాలన విషయంలో గౌరవించ ఒక వ్యక్తిగా చూస్తా, కానీ నరేంద్ర మోడీ కంటే ఎక్కువ గౌరవించేటువంటి వ్యక్తిని బాలు తెలంగాణ శ్యామ్ నిన్ను గౌరవిస్తారు. ఎందుకంటే నువ్వు నీ నవ్వు నీ అంటే నీ ఏమంటారు దాంతో కొన్ని లక్షల మందిని నవ్విస్తున్నావు. నరేంద్ర మోడీ కొన్ని లక్షల మందిని ఏడిపిస్తున్నావు బాలు.
అవునవును.
అట్లా
ఎవరికున్న వృత్తి వాళ్ళకు ఉంటది. కానీ ఒక మనిషి అన్నప్పుడు మనము కొన్ని ఆలోచించి మాట్లాడాలి.
మాట్లాడాలి. కానీ నువ్వు వీడియో పెట్టినావు పాకిస్తాన్ కొడుకులారా అరే రండ్రా రంజ కొడుకులానా ఏదో అన్నావు కదా, భూత అన్నావు కదా,
నోరుందని నోరు ఏమని నాకు వచ్చింది అది యూజ్ చేసిన.
మంచిగానే అన్నావు. కానీ ఈ నిర్లక్ష్యానికి గల కారణం ఏంటి? ప్రభుత్వాల ఈ ఇటువంటి మళ్ళా తీవ్రవాదులు దేశంలోకి చొరబడకుండా ఈ కేంద్ర ప్రభుత్వాలు కఠినమైనటువంటి విధి చేయాలి, కట్టి అంతం చేయాలి తీవ్రవాదాన్ని.
అంతే.
అది ముస్లిం తీవ్రవాదమైనా, హిందూ తీవ్రవాదమైనా, క్రైస్తవ తీవ్రవాదమైనా, ఏ తీవ్రవాదమైనా నశించాలని మనం పోరాటం చేద్దాం బాలు, ఏమంటావు?
ఇప్పుడు వాళ్ళ మీద మనం పోతున్నామా? వాళ్ళని మనం ఏమైనా అంటున్నామా?
ఉమ్.
చెప్పు.
ఉహు, ఉహు,
వాళ్ళని మనం ఏమైనా గెలుకుతున్నామా పోయి?
ఉహు.
మనను గెలకడం కరెక్ట్ కాదు కదా. మనది మనది, వాళ్ళది వాళ్ళది.
అంతే.
వాళ్ళకి ఏం అవసరము?
రాకేష్ మాస్టర్ చెప్పిండు చూసినావా, ఒరేయ్ ఎవరిని గోచినా వెళ్ళలేదు రక్తమేరా, నువ్వు హిందూ, నువ్వు ముస్లిం, నువ్వు క్రిస్టియన్, నువ్వు ఇదిరా అదిరా అన్నాడు చూసినావా?
ఎవరైనా అంతే కదా.
ఎంత గొప్ప మాట చెప్పిండు రాకేష్ మాస్టర్.
అవును మరి.
చనిపోయే ముందు రాకేష్ మాస్టర్ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీలో ఎర్ర జెండా పట్టుకొని డాన్స్ చేసి చచ్చిపోయిండు.
అవునవును.
నిజాయితీగా బతికి చచ్చిపోయిండు వాళ్ళు. అట్లా మీరు మీ మ్యాన్షనల్స్ టీమా ఏమంటారు మిమ్మల్ని?
<chuckles> అది మ్యాథ్స్ నేను చేయలేదు అప్పుడు, అది బాగా.
నువ్వు ఆ, ఓ అగ్గిపెట్టె మచ్చ, లే
ఆ, నేను ఆ షో చేయలేదు. బిగ్ బ బడే బాస్ చేసిన. మాన్షన్ హౌస్ నేను చేయలేదు.
అగ్గి అగ్గిపెట్టె మచ్చ, స్వాతి నాయుడు, ఇంకొంతమంది ఉన్నారు కదా మీరు సెలబ్రిటీలు.
ఉమ్. కొంచెం నాకు వేరే కాల్స్ వస్తున్నాయి.